యానం ఓటర్ మహాశయులకు నమస్కారం. ఈ రోజుతో మనకి జరుగుతున్న ఎంపీ ఎలక్షన్కి ప్రచారం ముగుస్తూ ఉంది. ఎల్లుండు అనగా శుక్రవారం ఎంపీ ఎలక్షన్కి ఓటింగ్ జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఓటింగ్లో పాలు పంచుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అలాగే ఈరోజు మీ ఇంటింటికి కూడా ఒక పాంప్లెట్ని గత 6వ తారీఖున పాండిచ్చేరిలో నేను కానీ, నాతోటున్న నాయకులు కానీ, అక్కడున్న ఉభయ పార్టీ నాయకులు మినిస్టర్ సమక్షంలో మాట్లాడిన విషయాల్ని, ప్రతి విషయాన్ని కూడా మీకు ఒక పేపర్ పూర్వకంగా ఈరోజు మీకు పంపిస్తూ ఉన్నాను. దయచేసి ఆ పేపర్ని పూర్తిగా చదువుకుని, ఎవరన్నా చదువులేని వాళ్ళు ఉంటే పిల్లల చేత చదివించుకుని, మనం వేసే ఓటు ఈ పేపర్ మీద ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసుకునే ఓటు అన్నది ఒకసారి గ్రహించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. అలాగే గతంలో ఒక 6 ఎలక్షన్లో ఏ ఎలక్షన్ జరిగినా కానీ ఓట్లకి డబ్బులతో కొనుక్కునే సాంప్రదాయం యానం ప్రజలకు లేదు. గత 2021 నుంచి ఆ సాంప్రదాయం కొంతమంది చేయడంతో మా సైడ్ నుంచి కూడా కొంతమంది చేస్తున్నారు. నేను పోటీ చేసినప్పుడైతే డబ్బు పంపకం కానీ మందు ఇవ్వడం కానీ ఎప్పుడు కూడా లేదు. దయచేసి వారు ఇచ్చే 2000 ఓట్లకు 2000 రూపాయలకు, 3000 రూపాయలకు, 5000 రూపాయలకు తీసుకోవడం వల్ల ఈ 3 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, పాండిచేరి ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం కానీ మనకి ఏ విధంగా స్పందించింది అన్నది ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఇప్పుడు మళ్ళా 300 రూపాయలకు, 500 రూపాయలకు, లేదా 1000 రూపాయలకు కక్కుర్తి పడకుండా మీరు ఈ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి మీరందరూ కూడా మరి నమశివాయని ఎన్డీఏ అభ్యర్థి కమలానికి ఓటేసి అత్యధిక మెజార్టీతో యానం నుంచి గెలిపించమని చెప్పేసి, అత్యధిక వేలాది మెజార్టీ ఇమ్మని చెప్పేసి మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుకుంటూ ఉన్నాను.